హైదరాబాద్ నెహ్రూ జూలో ఓ అడవి పులికి క్లీంకార అని నామకరణం చేశారు. ఉపాసన తన కూతురితో కలిసి జూని సందర్శించి పులిని దత్తత తీసుకున్నారు.
హైదరాబాద్లోని నెహ్రూ జువాలజికల్ పార్క్లో ఓ ఆడపులికి క్లీంకార అని పేరు పెట్టడంతో మెగా అభిమానుల ఆనందానికి అవధుల్లేవు. రామ్ చరణ్ సతీమణి ఉపాసన తన కూతురు క్లీంకారతో కలిసి జూని సందర్శించారు. ఈ సందర్భంగా ఓ చురుకైన ఆడపులిని దత్తత తీసుకుని దాని సంరక్షణ కోసం నిధులను జూ డైరెక్టర్ డాక్టర్ సునీల్ హిరేమత్కు అందజేశారు. గతేడాది చిన్నపిల్లగా ఉన్న ఈ పులి ఇప్పుడు ఉల్లాసమైన ఆడపులిగా మారిందని ఉపాసన సంతోషం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో ఈ విషయాన్ని పంచుకుంటూ వన్యప్రాణుల సంరక్షణకు మద్దతిచ్చే జూ బృందానికి కృతజ్ఞతలు అని పేర్కొన్నారు. క్లీంకారాతో దిగిన ఫోటోను కూడా షేర్ చేశారు. ఉపాసన చొరవకు నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తూ వన్యప్రాణుల పరిరక్షణలో ఆమె చేస్తున్న కృషిని కొనియాడుతున్నారు.
సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారిన ప్రజ్ఞా జైస్వాల్ మరోసారి తన గ్లామర్తో రచ్చ చేస్తోంది. సముద్ర తీరంలో బికినీ లుక్తో దిగిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అభిమానులను ఆకట్టుకుంటున్న ఈ బ్యూటీ స్టైల్ పై నెటిజన్లు ఫిదా అవుతున్నారు.
Tollywood beauty Pragya Jaiswal social మీడియాను షేక్ చేస్తుంది. తాజాగా సముద్ర తీరంలో బికినీలో దిగిన ఆమె ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. వెకేషన్స్ లో బిజీగా ఉన్న ఈ అమ్మడు తన స్టైలిష్ లుక్ తో అభిమానులను కట్టిపడేస్తోంది. సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చినా సోషల్ మీడియాలో మాత్రం ట్రెండ్ సెట్టర్ గా దూసుకువెళుతోంది. బీచ్ లో ఆమె గ్లామరస్ పోజులు చూసి నెటిజన్లు కమెంట్లతో ముంచెత్తుతున్నారు. హాట్ అండ్ స్టన్నింగ్ అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. కంచె, అఖండ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న ప్రగ్యా ఇప్పుడు బాలీవుడ్ లోనూ సత్తా చాటాలని చూస్తోంది. ఆమె లేటెస్ట్ ఫోటోషూట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. మరిన్ని గ్లామరస్ లుక్స్ తో ప్రగ్యా ఇలాగే రచ్చ చేస్తుందేమో చూడాలి.
తమిళ హీరో శివకార్తికేయన్ నటనతోనే కాదు, నిజ జీవితంలోనూ హీరోగా మెప్పిస్తున్నారు. ఓ రైతు నాయకుడి కుమారుడి చదువుకు ఆర్థిక సాయం చేస్తూ మాట నిలబెట్టుకున్నారు. ఈ సాయం గురించి తాజాగా వెల్లడైంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
తమిళ సినీ హీరో శివకార్తికేయన్ తన హృదయ విశాలతతో అందరి మనసులు గెలుచుకున్నారు. ఏడేళ్ల క్రితం మరణించిన తమిళ రైతు నాయకుడు నెల్ జయరామన్ కుమారుడు శ్రీనివాసన్ చదువుకు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. ఈ విషయాన్ని దర్శకుడు శరవణన్ తాజాగా బయటపెట్టారు. గత ఏడేళ్లుగా శ్రీనివాసన్ విద్యా ఖర్చులను భరిస్తూ పరీక్షల సమయంలో ఫోన్ చేసి అతని సమాచారం తెలుసుకుంటున్నారు శివకార్తికేయన్. ప్రస్తుతం శ్రీనివాసన్ కోయంబత్తూర్లోని కర్పగం కాలేజీలో చదువుతున్నాడు. ఈ సాయాన్ని ఎటువంటి ఆడంబరం లేకుండా నిశ్శబ్దంగా చేయడం శివకార్తికేయన్ ఔదార్యాన్ని చాటుతోంది. ఈ విషయం బయటకు రావడంతో అభిమానులు సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తున్నారు. సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ హీరో అంటూ కీర్తిస్తున్నారు.